హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మరి చిన్న వాక్యాన్ని మనం తెలుసుకుందాం. అదేంటంటే, ముఖ్యంగా మనకి పిచ్చి పట్టినటువంటి ఒక వ్యక్తి రోడ్ల మీద తిరుగుతూ ఉంటాడు. ఆడి పేరు దాసు, తర బజార్ దాసు. నువ్వు నాకు ఎటువంటి కామెంట్లు పెట్టావో నాకు తెలుసు, ఏమే అయినా సరే నేను వదిలిపెట్టను. చాలా సినిమాలో డైలాగులు ఉంటాయి, ఏమనంటే ఏంటి, చూపులతో చంపేస్తా, గొడ్డలతో నరికేస్తా అనేటువంటి డైలాగులు ఉంటాయి. ఒక వ్యక్తిని చంపాలంటే వాడు ఎంచుకున్న మార్గాలు అవి. దాని అర్థం డైలాగ్ వేరే అయినప్పటికీ కూడా ఒక వ్యక్తిని చంపేదానికి వాడు ఎంచుకున్న మార్గం అది. సమాజంలో నీలాంటి నరహంతకుడు ఈ దేశంలో ఉండకూడదు. ఎందుకంటే కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు నీలాంటి కుక్కలు పడుకున్నాయి. ఇప్పుడు ఆవుచ్చ సిద్ధాంతం కూడా వచ్చింది కదా భారతదేశంలో. తాగేవాడు వాడు అసలే నరహంతకుడు అయితే వాడిని ఆధారం చేసుకుని లేచావు నువ్వు. నీలాంటి చాలామంది లేచారు. అలాగే నీలా నీకంటే తక్కువడు సమాజంలో ఊరికి దూరంగా పారవేయబడిన వాడు సనాతన ధర్మం అనుకుని లేచాడు. తమిళనాడు ఉన్న ప్రాంతాల్లో పెరియార్ వంటి మనుషులు ఏమంటారు కమ్యూనిటీలో ఉన్నవాడు కూడా నేను సనాతనే అనుకుంటూ లేచాడు. ఇవన్నీ ఊరికి దూరంగా నెట్టివేయబడిన కులాలు, జాతులు. వీళ్ళను ఊళ్ళలో కూడా రానిలా, గుళ్ళలో కూడా రానిలా. ఈ మధ్య ఏమైందంటే, ఒక అంటరాని జాతి వాడిచ్చిన రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని ఆ రాజ్యాంగం మీద వీళ్ళ పునాదులు ఒకటి నిలబెట్టి మేము ఫలానా అంటున్నారు. మరి మీ కట్టుకున్న గోడలో, ఆ యొక్క కోటలో కూలగొట్టకపోతే సమాజం ఇబ్బందులు పడుతుంది కదా. అందుకనే దేవుడు తప్పనిసరిగా ఉన్నాడు రా. ఆయన ఇదిగో నాకు ఈ జ్ఞానం ఇచ్చి కొంచెం మాట్లాడరా అన్నాడు. నేను చదువుతుంది కూడా ఆషామాషి కదరా, ప్రాచీన లిపి. నేను చదివే బైబిల్, అర్థమైందా? ప్రాచీన లిపి. భగవద్గీత రచన గ్రంథం తెలుసా? ఇది భగవద్గీత రచన గ్రంథం అయితే బైబిల్ ట్రాన్స్లేటెడ్ గ్రంథం. అంటే ఆదిమ హీబ్రూ భాషల నుంచి తర్జుమా చేయబడింది.
ఏమి తర్జుమా చేయబడిన గ్రంథానికి రచనల గ్రంథానికి మధ్య తేడా కూడా తెలుసుకోవాలిగా. మరి తెలుసుకోకపోతే భగవద్గీత రాసినోడేమో భార్య పిల్లలను వదిలిపెట్టి భార్య పిల్లలను వదిలిపెట్టి ఇస్కాన్ టెంపుల్ అంటూ అమెరికాలో స్టార్ట్ చేయొచ్చు. దానికి నీ అమ్మ ఏమందో చప్పట్లు కొట్టింది కదరా భారతదేశం, భారతమాత, సిగ్గుంది దానికి. ఇతర దేశాల్లో ఉన్న ప్రతి వస్తువుని అనుభవించవచ్చు వాడు కనుగొన్న వస్తువుల్ని. కానీ క్రైస్తవులు అనబడిన వాడు లేకపోతే ఆ యొక్క విశ్వాసాన్ని మార్చుకున్నవాడు యేసుక్రీస్తు దేవుడు అని ప్రచారం చేసుకుంటే నీకు చిన్న నొప్పేంట్రా? దేశం నీ అమ్మదా? దేశం దాని కాళ్ళ సందులోంచి అని వచ్చిందా? నువ్వే నీకేంట్రా పని? దేశం యొక్క సరిహద్దులే సరిగా తెలియవు, నీకేంట్రా ఉపయోగం? ఎవడు తిడతావు నువ్వు? నువ్వెవడో పుట్టావు? నువ్వు పుట్టక ముందు నీ తల్లి కరెక్ట్ నువ్వు చెప్పగలుగుతావా? నేను దైవవాక్యం పట్టుకున్నాను కాబట్టి, ఆర్కియాలజికల్గా దాన్ని ఎంత పరిశోధన చేశాను కాబట్టి నా తల్లి పర్ఫెక్ట్ అని చెప్పగలను. అర్థమైందా? సో నా టీచింగ్లో కులాలు మతాలు ఉండవు, నరులు ఉంటారు. ఈ నరులు ఎలా పతనమైపోయారో చెప్పేటువంటి సబ్జెక్టు మాత్రమే ఉంటుంది నా దగ్గర. ఏమే కనుక నా తల్లి అంత పర్ఫెక్ట్గా అని చెప్పగలను. నీ తల్లి నిజంగా పర్ఫెక్ట్ అయితే, అది నిజంగా నీతి కలిగినది అయితే, ఇతర మతస్థులను తిట్టమని చెప్పింది, చెప్పి నేను కనేసింది అది భూమి మీద. అది దానికి సిగ్గు శరం ఉంది అసలు. బతికుంటే నీ తల్లిని నా వీడియో చూడమని చెప్పు. అది ఎంత వేసయ్యి అది అసహ్యమైన పాకలు కాచుకొని తాగి నిన్ను కనేసిందో ఈ బైబిల్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పదాలు కూడా నాయి కాదు, బైబిల్లోవే, యెషయా గ్రంథంలో ఉంటాయి, పోయి చదువుకో. ఏమే అసహ్యమైన పాకలు కాచుకొని తాగే జాతి లంజావుడక నువ్వు అగ్రవర్ణం ఏంట్రా? బైబిల్ పట్టినవాడు అగ్రవర్ణం తెలుసు నీకు కదా. ఈ బైబిల్ పట్టినవాడు అగ్రవర్ణం. అగ్రవర్ణాల జాబితా దీంట్లో ఉంటుంది, బైబిల్లో ఉంటుంది. ఎవడెవడు అగ్రవర్ణం, ఈ అగ్రవర్ణాలు ఎలాగ దూరంగా పారబడ్డాయి ఊరికి, దాంట్లో రాయబడి ఉంటుంది. ఎందుకు నువ్వెవడు మరి? నువ్వు ఎవరినైతే ఆధారం చేసుకొని జనాల మీద పడి లెగుస్తున్నావో వాడికి గతి లేదు. వాడికి తినటానికి గతి లేకపోతే నీలాంటి నరహంతకులను అడ్డం పెట్టుకొని కాషాయ వస్త్రాలు ఒకటి వేసుకొని తిరుగుతున్నాడు. అర్థమైందా?
కనుక నిన్ను వాక్యం ద్వారా చంపేస్తాను రా. నేను ఎంచుకున్న మార్గం అది. నువ్వే టార్గెట్. నువ్వు టార్గెట్ అయితే, అర్థమైందా? నువ్వు టార్గెట్ అయితే మిగిలిన కూడా టార్గెట్ అవుతారు. అర్థమైందా? కనుక ఎవడైటం కాడో ఈ బైబిలే నిర్ణయిస్తుందిరా. ఏంటి మొన్న షెఫీతో కూర్చొని సొల్లేస్తున్నావు, అంత కన్నింగ్ కూడా నాకు తెలుసు. అర్థమైందా? రెండు నిమిషాలు వీడియో పెట్టేసి ఆ రెండు నిమిషాల వీడియోలో నువ్వు ఇండైరెక్ట్గా షెఫీని తిట్టావు, నాకు తెలుసు అది. ఏమే నీ తల్లి ఎంత కన్నింగ్ అయితే పుట్టుండాలరా. నీతి జాతి లేని లంజా కొడక దేశాన్ని ఆక్రమించేసి దేశంలో ఉన్న సమాజాన్ని సర్వనాశనం చేస్తూ వడదర దేశం దీనిలో ఉంటుంది పేరు హిందూ దేశం అనే పేరు ఎగ్జాక్ట్గా దీంట్లో ఉంటుంది. హిందూ పురాణాలలో హిందూ దేశం అని కానీ ఆ దేశాన్ని ఏలిన వాడెవడో చరిత్రపరంగా చెప్పాలి. నువ్వు చెప్పాలి, చెప్తావా? హిందూ దేశం అనే పదం, భారతదేశం అనే పదం అది తర్వాత సృష్టించబడింది. హిందూ దేశము అనే పదం ఇదిగో బైబిల్లో ఉంటుంది. ఈ బైబిల్లో ఈ హిందూ దేశాలని ఏలివాడెవడు, ఆ హిందూ దేశంలో ఉన్న సబ్జెక్ట్ ఏంటి, మొత్తం దీంట్లో రాసి ఉంటుంది. నువ్వేం చేయాలంటే హిందూ దేశము అనే పదం ఎక్కడ రాయబడింది, లేదు భారతదేశము అనే పదం ఎక్కడ రాయబడింది, హిందూ దేశం తర్వాత భారతదేశం అనే పదం ఎలా వచ్చిందో ఎగ్జాక్ట్గా నేను అనాలిసిస్ చేయగలను, నేను నాకు అర్థం ఉంది. కనుక ఎవడైనా కానీ బైబిల్కి వ్యతిరేకమైన ఎవడైనా కానీ, దేవునికి వ్యతిరేకంగా ఎవడైనా కానీ, కులం లేదు మతం లేదు, నీ బ్రతుకులేడో నాకు తెలుసు, మూసుకొని కూర్చో. అది కమ్మైనా కాపైనా మాలైనా మాదిగైనా బొగడా బొచ్చు ఎవడైనా కానీ మీ జీవన విధానాలు ఏంటో, అవి ఎలా ఉన్నాయో, వాటిలో ఎంత నీచత్వం ఉందో నాకు బాగా తెలుసు, హండ్రెడ్ పర్సెంట్. నేను అగ్రవర్ణాలు అంటూ నా దగ్గరికి వస్తే పగిలిపోయేది నీకే, అర్థమైందా? కనుక మీరు చేసిన పని ఏంటంటే, ప్రతివాడు జంజం వేసుకున్నవాడి దగ్గర నుంచి కింద గోజి కట్టుకొని పనులు చేసుకున్నవాడి వరకు ఈ బైబిల్లో ఉన్న లా అండ్ ఆర్డర్ చదివితే సమాజం బాగుంటుంది.
సమాజంలో అసమానతలు పెరుగుతాయి. సమాజంలో ఉన్నటువంటి ఆ యొక్క నీచత్వానికి తెరదీసినట్టుగా మనం భావిస్తాం. ఏమే వీటిలో ప్రధాన పాత్ర పోషించేది లా అండ్ ఆర్డర్, పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థలు. ఇవి సమాజాన్ని ఇలాగ హోల్డ్ చేసింది. వీటిని కనుక మనం పర్ఫెక్ట్గా వీడికి అర్థమయ్యే రీతిలో చెప్పగలిగితే అది ఏ క్రిస్టియన్ సంఘమైనా కావచ్చు, ఏ మసీదుడని కావచ్చు, ఎవడైనా కావచ్చు. మీ మసీదుల బతుకు కూడా దీంట్లోనే ఉంది, బైబిల్లోనే ఉంది. చెబుతాం మొత్తం కలగాపులగం ఉన్నటువంటి ఈ దరిద్రాన్ని విడమారుస్తా, మొత్తాన్ని విడదీసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. నాకు ఆ శక్తి ఉంది, అంత నాలెడ్జ్ దేవుడు ఇచ్చాడు నాకు ఆర్కియాలజికల్గా. కనుక మీరు చేయాల్సిన పని ఏంటంటే ప్రతివాడు బైబిల్ చదవండి. ఏలేవాడి దగ్గర నుంచి సిబిఎన్ గారి దగ్గర వరకు నేను చెప్తున్నప్పుడు నేను చెప్తున్నప్పుడు పట్టుకోవడం తప్పలేదు. ఎందుకంటే సమాజంలో ఒక వ్యక్తి నువ్వు పలానా పుస్తకం చదువు అని చెప్తున్నాడంటే వాడు ఎంతగానో దాని మీద కృషి చేసి ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి అంటాడు, ఒక ఎవడో ఒక ఈ లెజెండ్ అనే చీకటి ప్రపంచాన్ని చెందినవాడు అంటాడు, పలానా పుస్తకం బాగుంటుంది సార్ చదవండి, సూపర్ పుస్తకం సార్ అంటారు. ఏం బైబిల్ ఎందుకు అవ్వదు? బైబిల్ మానవ జీవన గ్రంథం అనేది నరుల గ్రంథం. నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నువ్వు నీకు దేవుడి గురించి ఏం తెలుసురా? కనపడ్డ ప్రతి ఒక్కరిని పూజించుకుని పోతా. నాకు తెలుసా? నాకు కూడా తెలీదు. ఉన్నవాడు ఎవరో చెప్పాడు కాబట్టి చెబుతున్నా. అర్థమైందా? దేవుడు వాక్యం ఎలా ఉంటుందో ఏంటో నేను తప్పనిసరిగా దాని మీద పరిశోధన చేసిన వాడిని, ఇంకా చేస్తున్న వాడిని, ఈ దేవుడితో ప్రతిరోజు వాక్యంతో బోధించబడుతున్న వాడిని. నేను ప్రతిరోజు వీడియో చేయడానికి ఇష్టమే. నాకు ఇంట్లో డిస్టర్బెన్స్ ఎక్కువ. నాకు నేను రూమ్ చే నేను వాక్యం చెప్తున్నప్పుడు ఎవడో నా చుట్టూ ఉండటానికి వీల్లేదు. దానికి స్టిక్ ఆన్ అయి ఉన్నాను కాబట్టి వా ప్రతిరోజు నేను వీడియో చేయలేను. అయినప్పటికీ కూడా ట్రై చేస్తా. సో ఏది ఏమైనప్పటికీ కూడా దేవుడు చాలా గొప్పవాడు. దైవ జ్ఞానాన్ని పొందగలిగిన ప్రతివాడు గొప్పవాడు. ఆ దేవుడే మనకు గురువుగా ఉండాలి. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర ఇవన్నీ రాంగ్. మానవుడు క్రియేట్ చేసినటువంటి నీచత్వం, చెత్త. యెషయా గ్రంథంలో దేవుడైన యెహోవా క్రిస్టల్ క్లియర్గా చెప్తాడు, నేనే నీకు గురువు.
ఇది ప్రాచీన లిపి కాబట్టి దానిలో ఎలా ఉంటుందంటే, నేనే నీకు ఉపదేశము చేసేదను అంటాడు. డైలాగ్, డైరెక్ట్ సెంటెన్స్ అది. నేనే నీకు ఉపదేశం చేసేదను. ఉపదేశం చేసేవాడు ఉపాధ్యాయుడైతే వాడిని ఇంగ్లీష్లో టీచర్ అని అంటే, ఇంకా గ్రాంధికంలో గురు అని అంటారు. కాబట్టి నేనే గురు, ఈ నేనే అనే కాన్సెప్ట్ మొత్తం బైబిలే ఉంటుంది. నేనే అనే కాన్సెప్ట్ బైబిలే కాదు, పురాణాలలో కూడా అయిపోయి ఉంటుంది. నేను అనే కాన్సెప్ట్, నేనే అనే కాన్సెప్ట్ మాత్రమే ఉంటుంది పురాణాల్లో. రామాయణం ఎక్కడి నుంచి వచ్చింది నీకు? పురాణాలలో ఉన్నటువంటి నేనే అనే కాన్సెప్ట్కి రామాయణానికి ఏమైనా సంబంధం ఉంటుందా? ఎర్ర దాసు, ఎర్ర బజార్ దాసు. పోనీ భగవద్గీత రచన గ్రంథమైనప్పుడు రచన గ్రంథం అయినటువంటి ఈ భగవద్గీతలో నిజంగా కృష్ణుడే కనుక దేవుడైతే అప్పుడు ద్వారక ఏమై ఉండాలి? ద్వారక బాబిల్ కల్చర్ ఉన్నది అని చెప్పడానికి గుర్తు. బాబెల్ కల్చర్ ఎంత గొప్పదో, దాని యొక్క కట్టడాలు ఎంత మహా గొప్పవో, ఆ కట్టడాలు మొత్తాన్ని ఈ దేవుడైన యెహోవా భూమిలో ఎలాగా పాతిపెట్టాడో, అనగా ఇసుకలో ఎలాగ పాతిపెట్టాడో సైంటిస్టులు ఒక కొత్త టెక్నాలజీ ఒకటి తీసుకొచ్చి దానిని చూపిస్తున్నారు. పంది బలిసినట్టు బలిసి జనాలు సొమ్ము తిని ఆ యూట్యూబ్లో పడి ఏడుస్తూ కూర్చోవడం వల్ల కొంతమంది నీకేదో అంటూ పోయి నువ్వేదో పెద్ద సంఘ సంస్కర్తలాగా బిల్డప్ ఇచ్చి ఇస్తే వాళ్ళు వేసి పడి ఎంగిలి తిని జనాలు తిడతాం కాదు. నీ తల్లి కరెక్ట్ కాదని బైబిల్ ద్వారా పర్ఫెక్ట్ చెప్పగలను. రాజ్యాంగం రాకపోతే దాని బ్రతికేంటో, దాని నీచత్వం ఏంటో ప్రతి వాడు ఈడ్చి తన్నేవాడు దాన్ని. రాజ్యాంగం వచ్చింది కాబట్టి ఆ మాత్రం గుండు గీసుకుంటూ మొగుడు చస్తే గుండు గీయకుండా ఉంచారు దాన్ని. చచ్చడ బతికి నీ తండ్రి అనేవాడు. వాడిని కూడా నా వీడియోలు చూడమని చెప్పు. కొంపలో నీ నుంచి కాదు, నీ తల్లిదండ్రులను పగలు కొడతాను. వాడు ఎలా ఉంటాడు ఏంటి అనేది, వాడు మంచోడా చెడ్డోడా ఎవడో నాకు అనవసరం. నీది ఏ కులం, నువ్వు దాసు అయితే వైష్ణవుడట్టయ్యావు, అర్థమైందా? నా వంశం వాడు అన్ని కులాల్లో ఉన్నారు.
వైష్ణవుల్లో కూడా ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు. నా వంశం వాడు, నా వంశం తర్వాత చెప్తాను. కనుక నీ బ్రతికేంటో, నువ్వెందుకు ఇలా నిన్నెందుకు ఇట్లా గాలి కనీసం వదిలిపెట్టారు వీళ్ళు, వీళ్ళ జీవనం ఏంటి అనేది, నీది ఏ కులము, నీ మతము ఎవడో, ఆ వీడియోలందరూ కనెక్ట్ అయి ఉంటారు. ఏ కులం మీది? బ్రాహ్మణులా కనెక్ట్ అయి ఉంటారా? వైష్ణవులా నా కనెక్ట్ అవ్వరా? నా వీడియోలో కనెక్ట్ అవ్వరు. నేను ఆల్మోస్ట్ ప్రతిరోజు వీడియోలు చేస్తూనే ఉంటాను. ఈ సమాజం బాగుపడకపోతే ఈ సమాజంలో మానవుడు అనేవాడు సమాజానికి పట్టిన దరిద్రంగా ఉండటానికి వీల్లేదు. కాబట్టి వాక్యానుసారంగా మాట్లాడదాం. అంతవరకు సెలవు. Thank you very much.